చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణ పురవీధుల్లో వర్తక వ్యాపారస్తుల సంఘం నాయకులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డీఎస్పీ డేగర ప్రభాకర్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలమనేరు పట్టణ వ్యాప్తంగా ఉన్న వివిధ దుకాణదారులు పాల్గొన్నారు.
పలమనేరు fancy shop vice president నేను. ఇక్కడ మనం వ్యాపారం చేసుకునే దానికి అంటే ఈ ఊర్లో ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ చేస్తూ ఉంటే కదా ఏం సమస్య లేదన్నమాట. బయట వాళ్ళు వచ్చినప్పుడే మనకు సమస్య ఏర్పడుతూ ఉంది. దాన్ని యోచన చేసి మనము ఎవరికి ఇక్కడున్న వాళ్ళకి వ్యాపారం చేసేదానికి సహకరించాలని కోరుతున్నాను.
పలమనేరు పట్టణ ప్రజలకు ఒక చిన్న విన్నపం ఏమి అంటే, మేము వ్యాపార వర్తకులంతా కలిసి ఒక యూనియన్గా ఉన్నాం పలమనేరులో. పలమనేరులో బయట నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చి, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, వాళ్ళ అడ్రస్ ఏమో తెలియదు, వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. దానివల్ల ప్రాంతీయంగా ఉన్నటువంటి ప్రజలు మోసపోయే అవకాశం ఉంది. అలాంటి ఎన్నో ఎగ్జాంపుల్స్ కూడా యూనియన్ దృష్టికి అందువల్ల ఈ విషయం చర్చించడానికి డిఎస్పీ గారి దగ్గరికి వచ్చాము. డిఎస్పీ గారి దగ్గరగా ఈ విషయాలన్నీ చర్చించాము. బయట నుంచి వచ్చే వ్యక్తులు నకిలీ వస్తువులు అమ్మడము, తర్వాత ప్రాంతీయంగా ఉన్నటువంటి మనుషుల దగ్గర ధనమో లేకపోతే వాళ్ళకి ఎలాంటి అవకాశం వస్తే అలాంటి అవకాశాన్ని వినియోగించుకుంటూ ఉండడం వల్ల ప్రాంతీయంగా ఉన్నటువంటి ప్రజలు మోసపోతున్నారు. అంటే వస్తువు వినియోగం దగ్గర మోసం జరుగుతూ ఉంది, లేకపోతే ధనం దగ్గర మోసం జరుగుతూ ఉంది, లేకపోతే వ్యక్తిత్వం దగ్గర మోసం జరుగుతూ ఉంది. బయట నుంచి వచ్చిన వ్యక్తులు రావడము, ఇక్కడ ఏదో చిన్న వ్యాపారం పెట్టడము, తర్వాత ఒక సంవత్సరం తర్వాత మాయమైపోవడం జరుగుతూ ఉంది. అందువల్ల ప్రాంతీయంగా ఉన్నటువంటి వ్యాపారులందరూ కలిసి బయట నుంచి ఇప్పటిదాకా వచ్చినారు, అందరూ చేసుకుంటాము, వాళ్ళందరూ కూడా మేమందరూ సపోర్ట్ చేస్తూనే ఉన్నాము. కాకపోతే సంఖ్య మోతాదు పెరిగే కొద్దీ మోసాలు కూడా పెరిగిపోతాయనే ఉద్దేశంతో డిఎస్పీ గారిని కలిశాము. సార్ మంచి దిశానిర్దేశాలు చేశారు మా అందరికి కూడా. ఎందుకంటే ఒక యూనియన్ ఉండడము, ప్రజలు మోసపోకుండా చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయము. అందువల్ల మమ్మల్ని హర్షించారు. అలాగే ఎక్కడైనా ఏ వ్యక్తి అయినా భారతదేశంలో వ్యాపారాన్ని పెట్టుకోవచ్చు కాబట్టి ఎవరిని మనము హర్షించకూడదు, వద్దు అని చెప్పకూడదు అన్నటువంటి మంచి దిశానిర్దేశం చేశారు సారు.